అనగా లోతైనటువంటి ఆధ్యాత్మిక అనుభవంలోనికి మనం వెళ్ళగలిగితే విస్తారమైనటువంటి దీవెనలు మనం పొందుకోగలం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు పేతురు ఏమంటున్నాడంటే, ఆ చేపల రాశిని చూసి నిశ్చేష్టుడైపోయినటువంటి పేతురు ప్రభు యొద్ద నిలబడి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళిపో అంటూ ఉన్నాడు. మనమైతే ఏమంటాం? చాలా thanks ప్రభువా, నేను చాలా బాధలో ఉన్నప్పుడు నీవు నాకు సహాయం చేశావు, అద్భుతమైనటువంటి సహాయం ప్రభువా, నా జీవితంలో ఇంతవరకు కని విని ఎరగలేదు, ఇంత గొప్ప అద్భుతం నా జీవితంలో చేశావు, ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలం అని మనం అంటాం. అయితే పేతురు అలా అనలేదు. అయ్యా, నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళిపో అంటూ ఉన్నాడు. పేతురు ఎవరో తనకు అర్థమైంది. ప్రభు యొక్క ముఖములో పేతురు రహస్య పాపములు కనిపిస్తూ ఉన్నాయి. నా ప్రియ